ఎమ్మెల్సీ శంబిపూర్ రాజు నివాసంలో పాడి కౌశిక్ రెడ్డి ఉన్నాడనే సమాచారంతో సంఘటన స్థలానికి చేరుకున్న మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి వారిని హౌస్ అరెస్ట్ చేశారు. ఎమ్మెల్సీ రాజు నివాసం చుట్టూ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధిస్తున్నట్లుగా తెలిపారు డీసీపీ. ఎమ్మెల్సీకి మద్దతుగా వచ్చినటువంటి కార్యకర్తలను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించామని, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నందున ఎవరు కూడా గుంపులుగా ఉండొద్దని సూచించారు డీసీపీ.
వాళ్ళ ఇంటికి తీసుకొని పోండి. ఏం లేదు ఇప్పుడు, ఏమీ లేదు కదా. ఎట్లా పోయిండు? ఇప్పుడు డీసీపీ గారు, నేనేమంటున్నా, మీరు ఒక్కసారి ఇప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకొని పోండి. ఏం లేదు ఇప్పుడు, ఏమీ లేదు కదా. ఎట్లా పోయిండు? డీసీపీ గారు, నేనేమంటున్నా, మీరు ఒక్కసారి ఏమంటారా మీరు ఒక్కసారి? నేను ఏమంటున్నా, మీరు ఒక్కసారి దయచేసి కోఆపరేట్ చేస్తే బాగుంటుంది.
ఇప్పుడు ఈ శాలువా తీసుకొని పోతానంటే మీరు చూడొచ్చు, మీడియా మొత్తము ఇవాళ ఆపుతా ఉన్నారు.
ఎందుకు శాలువా? ఎందుకు
ఇగోండి, ఇది చూడండి శాల్వా. నేను ఒకటి, నీ శాలువా చూపి. నేను ఇగో మా శాల్వా ఎందుకంటే మా పిఎస్సి చైర్మన్ అయినా అని చెప్తుండు కదా, బీఆర్ఎస్ పార్టీ అని అంటుండు కదా.
శాలువా ఎందుకు ఇప్పుడు?
ఈ శాల్వా ఒకటి, మా కండువా ఒకటి, ఈ శాల్వా ఒకటి. ఇప్పుడు నేను ఏమంటున్నా, ఒక్క నిమిషం, నేనేం డీసీపీ గారు, నేనేమంటున్నా, ఒక్క నిమిషం మీరు ఒక్కసారి, ఇప్పుడు ఒక్క నిమిషం, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి ఏమైనా సపరేట్ చట్టం ఉందా? నిన్న నా ఇంటి మీద దాడి చేపిస్తారు పోలీసు వాళ్ళ దగ్గరుండి ఎస్కార్ట్ చేయించి తీసుకొచ్చి నన్ను హత్య చేయించే ప్రయత్నం చేస్తారు. సరే, ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఇంటికి పోతున్నాం కదా, నేను ఏమంటలేం కదా, మేము నార్మల్ గా పోతున్నాము, పోయి రానివ్వండి. What is your problem? కాదు, ఇప్పుడు పర్మిషన్ ఏముంది? మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పోవడానికి పర్మిషన్ ఏంది? ఒకటి. రెండోది, మరి దా ఇప్పుడు ఇప్పుడు దానం నాగేందర్ గారికి ఏ ఎట్లా పోయిండు? మేమెందుకు పోవద్దు? మీరు చెప్పండి. ఇప్పుడు నేను కాదండి, బయలుదేరితే ఏమైంది? ఎందుకు ఆపుతారు? నేను ఒక్క నిమిషం, నేను ఏమంటున్నా, ఒక కాదు అంటాను, ఒక్క నిమిషం. నేను ఇప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకొని పోండి, ఏం లేదు, ఇప్పుడు ఏమీ లేదు కదా, అసలు ఎట్లా పోయిండు? ఇప్పుడు ఇప్పుడు నేను ఏమంటున్నా, ఒక్క నిమిషం, నేనేం డీసీపీ గారు, నేనేమంటున్నా, ఒక్క నిమిషం, మీరు ఒక్కసారి, ఇప్పుడు ఒక్క నిమిషం, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి ఏమైనా సపరేట్ చట్టం ఉందా? నిన్న